హలో, నేను CS Rao. Delhi high court judge ఇంట్లో జరిగినటువంటి అగ్ని ప్రమాదంలో కొన్ని కోట్ల రూపాయల ధనం బయటపడింది, దాని ఆచూకీ బయటపడింది. మరి ఇలాంటి సమయంలో కూడా జ్యుడిషియరీ గురించి మనం మాట్లాడకూడదా? జ్యుడిషియరీలో ఉన్నటువంటి రుగ్మతలు, అవినీతి, అక్రమాలు వీటి గురించి మనం ప్రస్తావించకూడదా? జ్యుడిషియరీ అంటేనే ప్రత్యేకమైనటువంటి ప్రతిపత్తి గల వ్యవస్థలాగా చూడాలా? దీని మీద విశ్లేషణ తీసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మన దగ్గర దుర్గాకుమార్ గారు సీనియర్ జర్నలిస్ట్, అలాగే పొలిటికల్ అనలిస్ట్ మనతో ఉన్నారు. ఇంటరాక్ట్ అవుతాం. సార్ నమస్తే.
నమస్తే సిఎస్ రావు గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, జ్యుడిషియరీ గురించి మాట్లాడకూడదు, మాట్లాడితే లోపల పంపిస్తారేమో లేదంటే కోర్టులో ఆగుతారేమో అని భయం. ఢిల్లీ హైకోర్టులో జరిగినటువంటి సంఘటన కోట్ల రూపాయలు బయటకు వచ్చింది జడ్జి. మరి ఇలాంటి సమయంలో కూడా మాట్లాడకూడదా?
అంటే ఎందుకు న్యాయ వ్యవస్థ గురించి మాట్లాడొద్దు అన్నారంటే, న్యాయ వ్యవస్థ మీద ఒక దురుద్దేశాలతో విమర్శలు చేస్తే న్యాయ వ్యవస్థ నైతికత దెబ్బతింటుంది. ఆ విధంగా నైతిక బలాన్ని దెబ్బతీసే ప్రయత్నాలు జరగకూడదు. న్యాయ వ్యవస్థకి ఆ స్వతంత్ర ప్రతిపత్తి ఉండాలి, నైతికమైనటువంటి బలం ఉండాలనే ఉద్దేశం మీద పెట్టిన వా మాట వాస్తవం. అయితే చేసే విమర్శలు సద్విమర్శలు కానీ అందులో లోపాల గురించి చేస్తే అది కాదు, అది మనిషి కుయుక్తితో చేసేది. అంటే ఆ వ్యవస్థని నిర్వీర్యం చేయాలని, లేకపోతే ఆ వ్యవస్థ సక్రమ మార్గంలో పని చేయకుండా ముందస్తుగా వ్యూహంతో దాన్ని క్రిపుల్ చేయటం, అంటే ఆ వ్యవస్థ నోరు మూయటం చేయటం, దా దాన్ని నేరంగా పరిగణించాలి.
కానీ రాజ్యాంగం ఆ వ్యవస్థకు కల్పించిన రక్షణని ఇప్పుడు అవినీతికి చోటు చేసుకునేలాగా కనిపించట్లేదా?
అంటే సిఎస్ రావు గారు, న్యాయ వ్యవస్థలో ఉండే న్యాయమూర్తులు ఎవరండి? మన సమాజంలో వ్యక్తులు కాదా? అంతకుముందు వాళ్ళు న్యాయవాదులుగా పనిచేయలేదా? అనేక అన్యాయమైన కేసుల్ని వాళ్ళు వాదించలేదా? లేకపోతే ఈ సమాజంలో ఉండే రుగ్మతలు వాళ్ళకి తెలియవా? తర్వాత డబ్బు ఎంత ప్రాబల్ ప్రాధాన్యత ఉందో అనేది వాళ్ళకి తెలియదా? ఒక్కసారి ఒక వ్యక్తి ఆ సీట్లో కూర్చోగానే ఈ సం అలౌకికమైన వ్యక్తిలాగా మారిపోతాడా? ఈ లౌకిక సంబంధాలన్నీ తెగిపోతాయా? ఇవన్నీ కూడా సాధ్యమయ్యే విషయాలు కాదు. జడ్జీలు కూడా మనుషులే, వాళ్ళకు కూడా కొన్ని బలహీనతలు ఉన్నాయి. వాళ్ళు కూడా కొన్నిసార్లు కొంతమంది కింద జడ్జీల మీద ఈ విధమైనటువంటి ఈ సెక్షువల్ హెరాస్మెంట్లు చేసి బదిలీలు అయిన వాళ్ళు ఉన్నారు, సస్పెండ్ అయిన వాళ్ళు ఉన్నారు. అలాగే ఒక జడ్జి తమిళనాడులో అంటే అసంబద్ధంగా మాట్లాడి అసంబద్ధమైన విమర్శలు చేసి జైలుకు కూడా వెళ్ళిన హైకోర్టు జడ్జీలు కూడా ఉన్నారు. కాబట్టి వీళ్ళందరూ కూడా వీటికి అన్నిటికీ రుగ్మతలన్నిటికీ అతీతులని ఎవరూ చెప్పలేమండి. చెప్పలేము కాదు, వాళ్ళకు కూడా తెలుసు.
కానీ ఇక్కడ ఏంటంటే అన్ని వ్యవస్థల్లో ఉండేటువంటి లోపాలను ఎత్తి చూపుతున్నాం, ఈవెన్ మీడియా కూడా.
అవునండి, అవునండి.
కానీ జ్యుడిషియరీని టచ్ చేయడానికే కొంత ఇస్తున్నారు కదా,
నో నో మంచి మాట అడిగారు. జడ్జీల్లో మంచి వాళ్ళు ఉన్నట్టే చెడ్డవాళ్ళు కూడా ఉన్నారండి. అన్ని వ్యవస్థల్లోనూ మంచి వాళ్ళు కూడా ఉన్నారు, చెడ్డవాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు పోలీస్ వ్యవస్థ ఉంది. పోలీస్ వ్యవస్థ మీద బ్లాంకెట్ విమర్శ ఏంటంటే వాళ్ళంతా చాలా అవినీతి పరులని, లేకపోతే అక్రమ సంపాదన చేస్తారని. అట్లా ఒక సిఐఏ కొన్ని వేల కోట్లు సంపాదించిన వ్యక్తులు ఉన్నారు. ఒక ఐపీఎస్లుగా పనిచేసి కూడా వాళ్ళకు వచ్చిన పెన్ పెన్షన్లతోనూ అది పింఛన్లతో బతికిన వాళ్ళు కూడా ఉన్నారు. సింపుల్ లైఫ్ బతికిన వాళ్ళు
ఉన్నారు. కానీ ఇప్పుడు పోలీసు వ్యవస్థ మీద మనం న్యూస్ రాసిన సందర్భాలు అనేకం ఉన్నాయి.
ఉన్నాయి.
కానీ జ్యుడిషియరీ వ్యవస్థ మీద మనం న్యూస్ రాయడానికే వెసులుబాటు లేదు కదా.
అట్లా ఏం లేదండి. చాలాసార్లు కొంతమంది జడ్జీలు కూడా డబ్బులు తీసుకుంటూ దొరికి, మనం హైదరాబాద్లో కూడా గాలి జనార్దన్ రెడ్డి కేసులో అతను చలపతిరావు అనే ఒక జడ్జి, పట్టాభిరామరావు పట్టాభి అనుకుంటున్నాను, మాసబ్ ట్యాంక్ దగ్గర ఒక రెస్టారెంట్ దగ్గర డబ్బులు తీసుకున్నాను రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని సస్పెండ్ అయ్యి ఆ తర్వాత ఆయన చనిపోవటం ఇవన్నీ కూడా జరిగినాయి, ట్రాజిడీ.
పట్టాభి పట్టాభి
అలా జరిగి అదే కాదు,
అదే ఆ కేసులో సిబి సిబిఐ డైరెక్టర్గా ఉన్నటువంటి లక్ష్మీనారాయణ గారు పట్టుకోబట్టి దొరికారు.
అదే పట్టుకున్నారండి. అట్లా కాకుండా కూడా ఇంకొకటి వెరీ సింపుల్ క్వశ్చన్, ఒక లాజిక్ అప్లై చేద్దాం సార్. ఇప్పుడు హైకోర్టు జడ్జీల శాలరీలు ఎంతో చూద్దాం. సపోజ్ వాళ్ళ జీవన ప్రమాణాలు ఎలా ఉండాలో చూద్దాం. కానీ వాళ్ళ ఆచరణలో ఉన్న జీవన ప్రమాణాలు ఎలా ఉంటాయో మీరు గమనిస్తే ఎవరైనా కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందువల్ల అంటే ఆ పోస్ట్లో చేయి పెట్టి అడగకుండా కూడా డబ్బులు వచ్చే మార్గాలు ఉన్నాయి, తీసుకుంటారు జడ్జీలు, పెద్ద జడ్జీలు కూడా. అది కొందరు బయటపడతారు, కొందరు బయటపడరు. అంతేగాని పూర్తిగా న్యాయ వ్యవస్థలో డబ్బులు తీసుకోరు. ఇంకా ఇంకొకటి చెప్పమంటారా, అంతెందుకండి, అసలు హయ్యెస్ట్ కాస్ట్లీయెస్ట్ వ్యవస్థ ఏదన్నా ఉందంటే న్యాయ వ్యవస్థే కదండి. ఆ లాయర్లు ఎంతెంత ఫీజులు తీసుకుంటారో కూడా జడ్జిలకి తెలుసు. మొన్న ఇతను మన సిఐడి ఇన్స్పెక్టరు ఒకతను, ఆయన పేరు చెప్తున్నాను, మొన్న యాంటిసిపేటరీ బెయిల్కి వెళ్ళాడు పేరు. అప్పుడు రఘురామ కేసులో, రఘురామరాజు గారి కేసులో సిఐడి టార్చర్ పెట్టిన కస్టోడియల్ టార్చర్లో అడిషనల్ ఎస్పీగా ఉన్న విజయ్ కుమార్ అనుకుంటా అండి, ఆయన ఆయన యాంటిసిపేటరీ బెయిల్కి వెళ్తే ఆయన కపిల్ సిబాల్ని ఎంగేజ్ చేశాడు ఆయన దీనిగా లాయర్.
విజయ్ కుమార్ అండి.
అయితే వాళ్ళు జడ్జీలు, సుప్రీంకోర్టు జడ్జీలు ఆశ్చర్యపోయారు, కపిల్ సిబల్ లాంటి పెద్ద కౌన్సిల్ని ఎంగేజ్ చేశాడంటే ఆయనకి వెనకాల ఎవరైతే ఆయన్ని ప్రోత్సహించి ఇది చేశారో వాళ్ళ హస్తం ఉందా లేకపోతే ఈయన సంపాదించాడా అనే ఒక అనుమానం వ్యక్తం చేశారు. అంటే న్యాయ వ్యవస్థ ఎంత ఖరీదైందో వాళ్ళకి తెలుసు. ఇప్పుడు అలాంటప్పుడు నిజంగా న్యాయమూర్తులు కనుక కొంత మానవత్వంతో కానీ లేకపోతే వెసులుబాటు కల్పించాలి అంటే త్వర త్వరగా కనుక ఈ కేసులు ఇంత విచారణ వాయిదాలు పడకుండా కనుక క్విక్గా చేస్తే కూడా రిలీఫ్ వచ్చినట్టే.
కానీ
ఇప్పుడు అలా కాదు, న్యాయ వ్యవస్థ వేగమా లేకపోతే వేగవంతంగా లేదని కాదు. ఇప్పుడు ఢిల్లీలో high court judge Yashwant Varma ఆయన ఇంట్లో పదకొండవ తారీఖున అగ్ని ప్రమాదం జరిగింది, పద్నాలుగో తారీఖున.
వ్యక్తిగత అవునండి, పద్నాలుగో తారీఖు అండి.
ఇవాళ ఇరవై ఒకటి, అంటే దాదాపుగా వారం రోజుల నుంచి ఈ కేసు, ఇది న్యూస్ కూడా బయట రాకుండా ఉంది.
అవునండి
అంటే ఎంత జ్యుడిషియరీ అంటే భయం అనేది అర్థమవుతుంది. ఇప్పుడు అదే వేరే వ్యవస్థ అయితే ఇంత ఈజీగా ఉండేదా? న్యూస్ ఎప్పుడో బయటకు వచ్చిండేది కదా, న్యూస్ కూడా బయట రాలేదు.
వచ్చేది. ఇప్పుడు మీరు అన్నట్టు
అంటే జ్యుడిషియరీ అంటే ఒక రకమైనటువంటి భయానక వాతావరణం కనిపించట్లేదు అంటారా?
భయానికి అంటే నేను చెప్పాను కదండి, దురుద్దేశాలతో చేసే విమర్శల్ని ఏదన్నా జడ్జి తీర్పు మీద దురుద్దేశంతో విమర్శిస్తే తప్పు, కానీ ఫెయిర్ ఆఫ్ ఫెయిర్నెస్లో చేస్తే తప్పు కాదనేది కూడా ఉంది. ఫెయిర్నెస్ ఉండాలి ఆ వ్యక్తిలో, అతనికి ఏమీ స్వ స్వప్రయోజనం ఉండకూడదు అందులో. అందులో లోపాలని మంచి ఉద్దేశంతో విమర్శిస్తే కూడా దాన్ని తప్పు పట్టడానికి వీల్లేదు.
ఇప్పుడు దీన్ని విమర్శించుతా లేదా? పద అగ్ని ప్రమాదం జరిగిన తర్వాత బయటపడ్డాయి కరెన్సీ, చీఫ్ జస్టిస్ దగ్గరికి వెళ్ళింది.
అవునండి, కరెన్సీ కట్ల అవునండి,
ఇప్పుడు అదేదో మా ఇంటర్నల్ సమస్య మేము తీర్చుకుంటామంటే సరిపోతుందా?
అవదండి. ఇప్పుడు అయితే ఏంటంటే మీరు అన్నట్టు ఆ ఫొరెన్సిక్గా ఆ కట్టల్ని ఉంచారని అయితే నేను అనుకోనండి. కాలలేదని అయితే నేను చెప్పను, కాలిపోయి ఉండబట్టే బయటకు వచ్చింది. ఇన్ని రోజుల్లో పొగ, నిప్పు లేకుండా పొగ రాదు.
అగ్నిమాపక సిబ్బంది అఫీషియల్గా కంప్లైంట్ చేశారంట.
చేశారు. చేసినప్పుడు అవన్నీ లెక్క కొలీజియం దృష్టికి వెళ్ళింది. సంజయ్ ఖన్నా చీఫ్ జస్టిస్ గారు కొలీజియంని మీట్ చేశాడు, సమావేశపరిచాడు. సమావేశపరిచిన తర్వాత ఆయన్ని Delhi High Court నుంచి I think అలహాబాద్కి ట్రాన్స్ఫర్ చేశారు. అసలు ఇలా ఇలాంటి కేసుల్లో అలహాబాద్కి బదిలీ చేయటం అనేది ఒక శిక్ష కాదు. అంటే నేను వ్యక్తిగతంగా కూడా కొన్ని నాకు తె ఆంధ్రప్రదేశ్కే సంబంధించి కూడా మనకి ఒక గతంలో ఇన్ఛార్జి చీఫ్ జస్టిస్గా పనిచేసిన ఒక సీనియర్ జడ్జి కూడా డబ్బులు ఇచ్చిన వ్యక్తి కూడా నాతో చెప్పాడు, ఒక బ్రీఫ్ కేసు నేను పలానా కేసు సందర్భంలో ఇచ్చానని. అదే వ్యక్తి అదే జడ్జి ఒక ఫంక్షన్లో కలిసినప్పుడు మాట్లాడుకుంటుంటే అప్పటి రిజిస్ట్రార్ కూడా ఈ ఈ విషయం గమనించాడు, వీళ్ళిద్దరు మాట్లాడుకోవటం. అప్పుడు ఎప్పుడైతే ఆ సీనియర్ జడ్జి వెంటనే ఆ బ్రీఫ్ కేసు, ఏ బ్రీఫ్ కేసుతో అయితే ఈయన డబ్బు పంపాడో అదే బ్రీఫ్ కేసుని వెనక్కి పంపించేశాడు. పంపించేస్తే ఏమనుకుంటాడు అతను, నా కేసు నాకు ఫేవరబుల్గా తీర్పు రాదు అనుకున్నాడు. కానీ తీర్పు వచ్చినప్పుడు ఫేవరబుల్గానే వచ్చింది. సూట్ కేసు అయితే వెనక్కి వచ్చేసి, బ్రీఫ్ కేసు వెనక్కి వచ్చింది. అట్లా జడ్జెస్ సంపాదించేది నేను విన్నది కూడా అంటే ఏంటంటే, అంటే కొంతమంది మాత్రం తీసుకోని వ్యక్తులు ఉండొచ్చు, కానీ
అంటే ఇప్పుడు జనరల్గా వినిపించే టాక్ ఏంటంటే అన్ని వ్యవస్థల కల్లా జ్యుడిషియరీలో ఎక్కువ అవినీతి ఉంది కానీ బయట రావట్లేదు అనేది ఒకటి.
ఉంటుంది, కాకపోతే బయటికి తెలియదండి. అవునండి, అదే చెప్పబోతున్నా. కొన్ని వేల కోట్ల రూపాయలు కూడా వాళ్ళకి అందుతుందని చెప్తారండి. బట్ నాకు తెలిసిన ఒక జడ్జి హైకోర్టులో చేసి స్కూటర్ మీద తిరిగే వ్యక్తి కూడా నాకు తెలుసు, ఉన్నారు, అన్ని ఉన్నారు.
ఉన్నారు, చాలామంది ఉన్నారు, అన్ని వ్యవస్థల్లో ఉన్నారు అలాంటి వాళ్ళు. కానీ ఇప్పుడు ఈ కేసులో ఆయన బదిలీ చేశారు.
అట్లాగే అన్
అదే వేరే
బదిలీ చేశారు.
బదిలీ బదిలీ శిక్ష కాదు,
డిపార్ట్మెంట్లో అయితే వేరే డిపార్ట్మెంట్లో అయితే ఇమీడియట్గా సస్పెండ్ చేస్తారు కదా, విచారణకు ఆదేశిస్తారు కదా.
సస్పెండ్ చేస్తారు. అవునండి,
మరి విచారణకు కూడా ఆదేశించలేదు, జస్ట్ బదిలీ చేశారు.
అవును, బదిలీ బదిలీ శిక్ష కాదు. ఇప్పుడు మీరు అన్నట్టు నేను అనుకోవటం వాళ్ళు కొన్ని ఫోటోలు కూడా తీసుంటారండి ఫైర్ డిపార్ట్మెంటు. ఎందుకంటే ఒక మేజర్ ఫైర్ యాక్సిడెంట్కి వెళ్ళి అక్కడ అన్ని నోట్ల కట్టలు చూసిన తర్వాత కాలిపోయినాయి, వాళ్ళు ఫోటోలు తీయకుండా ఉండరు ఖచ్చితంగా. తర్వాత కొలీజియం మీట్ అయ్యి అంత వేగ్గా అత ఆయన బదిలీ కూడా చేయరు. కొలీజియంలో డిస్కస్ చేశారంటేనే గ్రావిటీ అంటే సిచ్యువేషన్లో వాస్తవాలు ఉన్నాయని వాళ్ళు గమనించారు. తర్వాత ఫైర్ డిపార్ట్మెంట్ కూడా అక్కడ ఆధారాలు లేకుండా అనవసరంగా డిపార్ట్మెంట్ అధియర్ ప్రధాన న్యాయమూర్తి దృష్టి వరకు తీసుకెళ్లారంటే ఫైర్ డిపార్ట్మెంట్ ఉన్నతాధికారులు వాళ్ళు ఏమి జోక్గా చేయరు. అది ఖచ్చితమైన ఆధారాలు వాళ్ళ దగ్గర ఉంటాయి. ఇప్పుడు మీరు అన్నట్టు ఇతర మేధావులు కూడా న్యాయ వ్యవస్థ మీద కూడా అంటే వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయాలి. కొలీజియంలో మీట్ అయ్యి మీరు ఇంటర్నల్గా డిస్కస్ చేయటం కాదు, అది ప్రజా జీవితంలో పబ్లిక్గా జరిగిన సంఘటన కాబట్టి దానికి సంబంధించి ఇతన్ని ట్రాన్స్ఫర్ చేయటానికి జరిగిన బ బదిలీ కారణాలు మీ దగ్గర ఉన్న ఆధారాలు కూడా బయటకు పెట్టమని అడగొచ్చు, తప్పేం లేదు. కొలీజియం అదేం ఇంటర్నల్ మ్యాటర్ ఏం కాదు.
అదే ఇప్పుడు జ్యుడిషియరీ మీద ఇప్పుడు వాళ్ళకై వాళ్ళు బయటకు వచ్చి సుప్రీంకోర్టు జడ్జిలు కూడా ఒకప్పుడు జస్టిస్ చలమేశ్వర్ గారు ఉన్నప్పుడు వాళ్ళకై వాళ్ళే అక్కడ ఉండేటువంటి లోపాలని అక్రమాలన్నింటినీ బయట పెట్టుకున్నారు.
అవును, బయట పెట్టారు.
అంటే వాళ్ళకై వాళ్ళు బయట పెట్టుకుంటే ఓకే, అలా కాకుండా మీరు నేను ఒక జర్నలిస్ట్గా బయట పెట్టాం అనుకోండి, దాని మీద అబ్జెక్షన్ చేస్తారు.
ఓకే, ఇప్పుడు అదే అన్నప్పుడు ఒక తీర్పు మీదో ఒక వ్యక్తి మీదో దురుద్దేశంతో చేసే విమర్శల్ని తప్పు పడతారు తప్ప ఒక జడ్జిమెంట్ మీద కూడా సదుద్దేశంతో చేసిన విమర్శలు, సహేతుకంగా చేసిన విమర్శల్ని తప్పు పట్టడానికి లేదండి. కొన్నిసార్లు తప్పు జడ్జిమెంట్లు వచ్చిన సందర్భాల్లో డీప్రమోట్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. కొన్ని ఒక మహిళా జడ్జి I think బాంబేలో అనుకుంటా, ఒక మహిళ అంశం మీద చాలా తప్పుడు తీర్పు ఇస్తే ఆ అమ్మాయిని డిస్ట్రిక్ట్ సెషన్స్ జడ్జిగా కూడా పంపించారు.
అదే అదే పంపించిన ఇప్పుడు ఆ కొలిజియంలో చేసుకుంటున్నటువంటి వ్యవహారంగా అదేదో ప్రైవేట్ వ్యవహారం లాగా అనిపించట్లేదా మీకు సీనియర్ జర్నలిస్ట్గా?
కొన్నిసార్లు పొరపాట్లు జరుగుతాయి, ఖచ్చితంగా అనిపిస్తుంది. కానీ ఈ సందర్భంలోనే ఆ చీఫ్ జస్టిస్ మీద కానీ లేకపోతే సుప్రీంకోర్టు కొలీజియం కూడా పబ్లిక్ కూడా రిక్వెస్ట్ చేయాలి, ఏమంటే అది మీ అంతర్గత విషయం ఎంత మాత్రం కాదు, మీకు ఇచ్చిన ఆధారాలు ఏవి ఉన్నాయో అవి బయట పెట్టండి, భవిష్యత్తులో కూడా ఇలాగా జడ్జెస్ చేయకుండా ఉంటారు. చేయలేదు అక్కడ జరగలేదనే మాట అయితే నేను కూడా ఒప్పుకోనండి. ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ వాళ్ళే వాళ్ళు అంటే ఏంటంటే ఒక డీసెన్సీ మెయింటైన్ చేశారు వాళ్ళు.
ఆల్రెడీ ఎవిడెన్స్
వాళ్ళంతటి వాళ్ళు అక్కడ కనుక డిక్లేర్ చేసేయకుండా కనీసం దాన్ని ప్రాపర్ ఛానల్ ద్వారా సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారి దృష్టికి తీసుకెళ్లారు. అది ఆ ఏం చర్య తీసుకుంటారనేది వారి వివ విచక్షణకు వదిలిపెట్టారు.
అండ్ ఇంకోటి ఏంటంటే జ్యుడిషియరీ ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రంలో జరిగింది ఒక ఇన్సిడెంట్ గుర్తు చేస్తాం. ఇప్పుడు సోషల్ మీడియా ఉంది, సోషల్ మీడియా అనేక మంది ఇళ్లలో ఉండే మహిళల్ని పొలిటీషియన్స్, జర్నలిస్టుల ఇళ్లలో వాళ్ళని అందరినీ చాలామంది చాలా పోస్టులు పెట్టారు. లాస్ట్ జడ్జెస్ ఇళ్లలో ఉండే మహిళలను పోస్టులు పెట్టినప్పుడే వాళ్ళు సిబిఐకి ఆహ్వానించారు.
మరి అంతకుముందు ఈ సామాన్యులను ఎంతమందిని ఇబ్బంది పెట్టారు ఈ సోషల్ మీడియాలో ఉండేవాళ్ళు?
అవును, అది కొంచెం అది
మరి అంటే వాళ్ళకి నొప్పి తగిలితేనే జడ్జిమెంటా?
అది కరెక్టే మీరు అన్నట్టు. ఇప్పుడు ఆ మొన్న కూడా సామూహిక అరెస్టుల మీద ఒక జర్నలిస్టు పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేస్తే అప్పుడు అప్పుడు కూడా అదే చెప్పారు, సామూహికంగా నేరాలు చేసినప్పుడు సామూహికంగా అరెస్ట్ చేస్తే తప్పేంటి, మరి మా మేము కూడా బాధితులమే అని అన్నారు. మీరు బాధితులు అయితే తప్ప స్పందించరా అనేది అందరికీ వచ్చింది అప్పుడు కూడా.
మరి అంటే ఇప్పుడు జ్యుడిషియరీ మీద నమ్మకం ఎలా కలుగుతుంది?
ఇప్పుడు అది అదే ఇప్పుడు నమ్మకం తగ్గిందనేది అందరూ ఒప్పుకుంటున్నారు కదండి. ఇప్పుడు సిబిఐ కేసులు పన్నెండేళ్ల పాటు జరగటం, జగన్మోహన్ విజయ్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు ఎంత తీవ్రమైన కేసు అండి అది. ఫుల్ ఒక పక్కన సుప్రీంకోర్టు, గౌరవ సుప్రీంకోర్టు ప్రతిసారి హెచ్చరిస్తుంది విత్ ఇన్ వన్ ఇయర్లో చేయండి అని.
ఇప్పుడు ఇది ఎంత ఈజీ అంటారా జ్యుడిషియరీ మీద నమ్మకం కలిగించడం అనేది? ఇప్పుడు
ఈజీ అంటే కొంత సడలి మాట వాస్తవం అండి. అంతకాలం ఒక న్యాయ సూత్రం ఏముంది కదండి, జస్టిస్ డిలేడ్ is denied అని. ఇప్పుడు జ వివేకానంద రెడ్డి గారి అమ్మాయి డాక్టర్ సునీత ఎన్ని రాజ్యాంగ వ్యవస్థల చుట్టూతో తిరిగింది అదే అన్నా.
ఇలాంటి కేసులు చాలా ఉన్నాయండి భారతదేశంలో.
మరి అలాంటప్పుడు జ్యుడిషియరీ బాగా పనిచేస్తుందని ఎవరన్నా నేను చెప్పగలుగుతానా? ఎవరన్నా చెప్పగలుగుతారా?
ఇప్పుడు మరి ఈ జడ్జిని
బాగా పనిచేస్తే సుప్రీంకోర్టు ఇన్నిసార్లు ఆదేశించాల్సిన అవసరం ఏముంది? విత్ ఇన్ వన్ ఇయర్ లోపల ప్రజాప్రతినిధుల మీద వచ్చిన కేసుల్ని ప్రత్యేక కోర్టులు పెట్టి, ఫాస్ట్ ట్రాక్ కోర్టులు పెట్టి విచారించమని చెబుతుందే తప్ప అందుకు తీసుకున్న చర్యలు ఏంటి, ఫీడ్బ్యాక్ ఏంటి, ఎన్ని ఏ కేసులు ఎన్నాళ్ళ నుంచి ఉన్నాయి అనేది ఫీడ్బ్యాక్ తీసుకోవాలి కదండి.
ఇప్పుడు ఈ కేసులో ఎలాంటి నిర్ణయం తీసుకుంటే న్యాయ వ్యవస్థ మీద నమ్మకం కలుగుతుంది?
ఇప్పుడు మీరు అన్నట్టు ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చిన ఫోటోలు ఖచ్చితంగా ఉంటాయి కదండి, అవి నోట్ల కట్టలా కాదా అని తెలుస్తాయి, ఏ నోట్ల కట్టలో కూడా తెలుస్తాయి. బహుశా నేను అనుకోవటం మరి ఒకవేళ కనుక బాధ్యతాయుతమైనటువంటి ఫైర్ డిపార్ట్మెంట్ అయితే ఆ నోట్ల కట్టలు ఏవైతే ఫిజికల్గా దొరికినాయో వాటిని ఇంటాక్ట్గా ఎక్కడో ఒకసారి భద్రపరిచి వాళ్ళు సేఫ్ కస్టడీలో ఉంచాలి. ఎందుకంటే రేపు అవి ఫొరెన్సిక్ ఆడిట్ ల్యాబ్కి వెళ్ళాల్సిన అవసరం కూడా ఉంది. అంటే ఆ జడ్జి గారు
అంటే విచారణలో భాగం అనుకోండి అది. కానీ ఇప్పుడు ప్రైమరీగా తీసుకోవాల్సిన చర్య ఏంటి ఆయన మీద?
అది ప్రైమరీ అంటే ఇప్పుడు బదిలీ ప్రస్తుతానికి చేశారు, ఇంకా కూడా వాళ్ళు ఆ ఎవిడెన్స్ని విశ్లేషించి మీరు అన్నట్టు కొలీజియంలో ఇంటర్నల్గా విశ్లేషించిన తర్వాత అప్పుడు పబ్లిక్లో కోర్టులోనే చర్య కూడా తీసుకోవడానికి అవకాశం ఉంది.
యశ్వంత్ వర్మ మీద బదిలీ సరిపోతుందా?
లేకపోతే కనుక పోలీసుల్ని దర్యాప్తు చేయమని కూడా ఆదేశించే అధికారం కూడా సుప్రీంకోర్టుకు ఉంది, Delhi high Delhi పోలీసుల్ని.
Right, thank you thank you yeah thank you very much. ఏం చేస్తారో చూద్దాం. జ్యుడిషియరీ వ్యవస్థకి ఇది ఒక ఛాలెంజింగ్ కేసు అనుకోవాలి. సో ఎలాంటి చర్యలు ఇప్పుడు సంజయ్ ఖన్నా గారు తీసుకుంటారు అనేది వెయిట్ చేద్దాం. Thank you.